సమగ్ర శిక్ష అభియాన్ నుంచి మనకి కొత్తగా ప్రైమరీ టీచర్స్కి అట్లాగే హై స్కూల్ టీచర్స్కి టోఫెల్కి సంబంధించి ఆన్లైన్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ ఒకటి మనకి దానికి సంబంధించిన ప్రొసీడింగ్స్ అనేవి ఏప్రిల్ 4వ తారీఖున రావడం జరిగింది. ఈరోజు వీడియోలో ఈ యొక్క ప్రైమరీ అట్లాగే హై స్కూల్ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్సులో ఎలా లాగిన్ అవ్వాలి, కోర్సులో ఎన్రోల్మెంట్ చేసుకోవడానికి చివరి తేదీ ఏది, అట్లాగే కోర్సుని ఎలా కంప్లీట్ చేయాలి అనే విషయాల గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా దానికి సంబంధించినటువంటి గవర్నమెంట్ వారి యొక్క అఫీషియల్ ప్రొసీడింగ్స్ ఒకసారి చూద్దాం. ఇక్కడ వచ్చేసరికి ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఈ యొక్క ఆన్లైన్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ ఏదైతే ఉందో అది ప్రైమరీ అట్లాగే జూనియర్ కంటెంట్ దానికి సంబంధించి మనకి దీక్ష ప్లాట్ఫామ్లో ఈ యొక్క ఆన్లైన్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. నెక్స్ట్ అట్లాగే ఈ కోర్స్కి వచ్చేసరికి ఎన్రోల్మెంట్ డేట్ అంటే కోర్సులో ఆన్లైన్లో మనం ముందు కోర్సుకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఏప్రిల్ 12వ తారీఖు, ఈ నెల ఏప్రిల్ 12వ తారీఖు ఏదైతే ఉందో అది లాస్ట్ డేట్. ఆ తర్వాత మళ్ళీ ఎన్రోల్మెంట్ అనేది మనకు జరగదు. నెక్స్ట్ అట్లాగే కోర్స్ ఎండ్ డేట్ 12వ తారీఖు లోపేమో మనం కోర్సుకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రిజిస్ట్రేషన్ చేసుకున్న దగ్గర నుంచి మళ్ళీ ఇంకొక 5 డేస్ మాత్రమే ఉంది. ఆ 5 డేస్ అంటే ఏప్రిల్ 17th లోపు కోర్సుని కంప్లీట్ చేయాలన్నమాట. ఈ కోర్సుని ఎవరెవరు కంప్లీట్ చేయాలి అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా కూడా మెన్షన్ చేశారు. అదేంటంటే ప్రైమరీ క్లాసెస్ వచ్చేసరికి అంటే టోఫెల్ ప్రైమరీ వచ్చేసరికి దాంట్లో మనకి క్లాసెస్ 3rd to 5th, 3rd నుంచి 5th వరకు డీల్ చేస్తున్నటువంటి ప్రైమరీ టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ యొక్క దీక్షా ప్లాట్ఫామ్లో టోఫెల్ ప్రైమరీకి సంబంధించినటువంటి ట్రైనింగ్ని మనం కంప్లీట్ చేయాలి. నెక్స్ట్ అట్లాగే హై స్కూల్స్లో 6th నుంచి 9th ఎవరైతే టీచర్స్ డీల్ చేస్తున్నారో వాళ్ళు టోఫెల్ జూనియర్ ఈ కోర్స్ ఏదైతే ఉందో దీన్ని కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అంటే primary teachers, next at the same time high school teachers అందరూ కూడా ఖచ్చితంగా ఈ కోర్స్ అనేది కంప్లీట్ చేయాలి, సబ్జెక్ట్తో సంబంధం లేకుండా. అట్లాగే మనం ఎలా అయితే దీక్ష ప్లాట్ఫామ్లో అన్ని కోర్సులు కంప్లీట్ చేసిన తర్వాత చివరిలో వీడియోస్ కానీ పీడిఎఫ్ కంటెంట్ కానీ చూసిన తర్వాత ఎలా అయితే అసెస్మెంట్ ఉంటుందో ఇక్కడ కూడా మనకు ఒక అసెస్మెంట్ అనేది ఉంది. ఆ అసైన్మెంట్లో 70% ఏదైతే ఉందో 70% స్కోర్ చేయాలి. 70% స్కోర్ చేసిన తర్వాత సర్టిఫికేట్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేట్ డౌన్లోడ్ అవుతుంది అనమాట. సర్టిఫికేట్ కూడా డౌన్లోడ్ చేసుకోవాలి. ఇది కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్. అట్లాగే ఈ కోర్సుకు సంబంధించినటువంటి లింక్స్ కూడా మనకి డైరెక్ట్గా ఇచ్చారు. టోఫెల్ ప్రైమరీకి సంబంధించినటువంటి లింక్ ఇది. Next TOEFL junior high school వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంప్లీట్ చేయాల్సినటువంటి లింక్ అనమాట. ఈ లింక్ మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనం దీక్ష ప్లాట్ఫామ్లోకి వెళ్తాము. లేదా దీక్ష ప్లాట్ఫామ్లో అలాగే మనకి క్యూఆర్ కోడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి క్యూఆర్ కోడ్ ఏదైతే ఉందో దాన్ని స్కాన్ చేసి, స్కానర్ ఓపెన్ చేసి స్కాన్ చేస్తే డైరెక్ట్గా దీక్షలో కోర్సు ఓపెన్ అవుతుంది. లేదా ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ లింక్ ఏదైతే ఉందో దాని మీద క్లిక్ చేసినా డైరెక్ట్గా దీక్ష ఫామ్కి రీడైరెక్ట్ అవుతుంది. అది టోఫెల్ ప్రైమరీకి సంబంధించి, ఇది టోఫెల్ జూనియర్కి సంబంధించి. ఇప్పుడు కోర్సులో రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, కోర్సులో ఉన్నటువంటి టాపిక్స్ ఏంటి, అసైన్మెంట్ ఏదైతే ఉందో వాటి గురించి మనం దీక్ష యాప్ ఓపెన్ చేసి దానిలో ఒకసారి చూద్దాం. కోర్సులో రిజిస్ట్రేషన్ అనేది మనం టూ టైప్స్లో చేసుకోవచ్చు. ఒకటి, ఇక్కడ ఇచ్చిన లింక్ ఏదైతే ఉందో ఆ లింక్ మీద క్లిక్ చేసి డైరెక్ట్గా క్రోమ్ బ్రౌజర్లో మనకి దీక్ష యాప్ ఓపెన్ అవుతుంది. అయితే దీంట్లో ఏంటంటే మనం దీని మీద క్లిక్ చేయగానే మనకి దీక్ష ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో దీక్ష యాప్ మనకి క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మళ్ళీ బోర్డు, మీడియము, క్లాసు, మనకి అన్ని డీటెయిల్స్, లాగిన్ పర్టికులర్స్ అన్నీ కూడా ఇవ్వాల్సి ఉంటుంది. దీనికన్నా డైరెక్ట్గా దీక్ష యాప్ ఓపెన్ చేసి ఆల్రెడీ మనం అన్నిట్లో లాగిన్ అయి ఉంటాం కాబట్టి సెర్చ్ బార్లో కోర్సు నేమ్ ఎంటర్ చేసి అలా రిజిస్ట్రేషన్ అవ్వడం అనేది చాలా తేలిక. అది కూడా మనం ఒకసారి ఇప్పుడు ఎలా లాగిన్ అవ్వాలో కూడా చూద్దాం. ఒకసారి రిజిస్ట్రేషన్ ఎలా అవ్వాలో చూద్దాం. ముందుగా మనం దీక్ష యాప్ ఓపెన్ చేయాలి. దీక్ష యాప్ ఓపెన్ చేయగానే మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడ కోర్స్ అని చెప్పేసి ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ అనే ఈ టైల్ ఏదైతే ఉందో ఆ టైల్ మీద ప్రెస్ చేయగానే మనకి లేటెస్ట్గా వచ్చినటువంటి రెండు కోర్సులు కూడా ఇక్కడ డిస్ప్లే అవుతూ ఉంటాయి అన్నమాట. Teacher training course on TOEFL primary, next second one వచ్చేసరికి teacher training course on TOEFL junior అని చెప్పేసి రెండు కనబడుతూ ఉంటాయి. ప్రజెంట్ ఫస్ట్ మనం teacher training course on TOEFL primary చూద్దాం. దీని మీద ప్రెస్ చేయగానే మనకి ఓపెన్ అవుతుంది. కోర్సులో జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఇక్కడ ఉన్నటువంటి జాయిన్ కోర్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ఆల్రెడీ మనకి ఇక్కడ మెన్షన్ చేస్తున్నారు last date to join April 12th, April 12లోగా కోర్సులో జాయిన్ అవ్వాలని చెప్పేసి. అట్లాగే ఈ కోర్సుకు సంబంధించినటువంటి డీటెయిల్స్, ఎవరెవరు ఏ క్లాసులు డీల్ చేసేవాళ్ళు, medium, board, next course details, course ఎప్పటిలోగా complete చేయాలనే డేట్ ఉంది మనకి, ఎన్రోల్మెంట్ డేట్ కూడా ఇక్కడ ఇచ్చారు. ఆ తర్వాత ఈ కోర్సులో ఉన్నటువంటి మాడ్యూల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూడాలి అనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి కోర్స్ మాడ్యూల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మన కోర్సులో ఉన్నటువంటి అన్నీ కూడా వన్ బై వన్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. చివరిలో మనకి అసెస్మెంట్ కూడా ఉంది. ఈ అసెస్మెంట్ ఏదైతే ఉందో పైన ఉన్నటువంటి టాపిక్స్ అన్నీ కూడా మనం చూసిన తర్వాత, వీడియోస్ కావచ్చు, పీడిఎఫ్స్ కావచ్చు, చూసిన తర్వాత అసెస్మెంట్ క్లిక్ చేసి 100%లో 70% మనం స్కోర్ చేస్తే కోర్సు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టు. ఆ తర్వాత మనం సర్టిఫికేట్ ఏదైతే ఉందో అది కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ సెకండ్ కోర్స్ వచ్చేసరికి teacher training course on TOEFL junior చూస్తే దీనికి సంబంధించి కూడా మనకి డేట్ మెన్షన్ చేశారు, ఏ ఏ క్లాస్ డీల్ చేసే టీచర్స్ క్లాసెస్ మెన్షన్ చేశారు 6 to 7 9th అని చెప్పేసి. Course end date 17th April, enrolment వచ్చేసరికి 12th April. Join అవ్వాలి అనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాయిన్ కోర్స్ మీద ప్రెస్ చేయాలి. జాయిన్ కోర్స్ మీద మనం ప్రెస్ చేయగానే ఈ కోర్సులో మనం మన యొక్క ఎన్రోల్మెంట్ ఏదైతే ఉందో దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు, మన డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని షేర్ చేయడానికి మన పర్టికులర్స్ కూడా అడుగుతుంది. ఇక్కడ మన యొక్క కన్సెంట్ టు షేర్ డీటెయిల్స్, మన యొక్క పర్టికులర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని షేర్ చేయడానికి మన యొక్క కన్సెంట్ అడుగుతుంది. చెక్ బాక్స్లో టిక్ పెట్టి షేర్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. దాంతో మనం ఈ కోర్సులో సక్సెస్ఫుల్గా రిజిస్ట్రేషన్ కంప్లీట్ చేసుకున్నట్టు, అంటే కోర్సులో మనం జాయిన్ అయ్యాము. ఇక ఇక్కడి నుంచి మనం చూసేటటువంటి వీడియోస్ కానీ పీడిఎఫ్స్ కానీ దాన్ని బట్టి మన పర్సంటేజ్ ఏదైతే ఉందో your progress అని చెప్పేసి కోర్సులో ఎంత పర్సెంట్ కంప్లీట్ అయిందో మనకి ఇక్కడ పర్సంటేజ్ చూపిస్తూ ఉందన్నమాట. ఇక్కడ ఇంకా మనం స్టార్ట్ చేయలేదు కాబట్టి 0 ఉంటుంది. స్టార్ట్ లెర్నింగ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయగానే దానికి సంబంధించినటువంటి వీడియోస్ కానీ పీడిఎఫ్స్ కానీ అవన్నీ కూడా మనకి ఇక్కడ 1 by 1 play అవుతూ ఉంటాయి. ఇదంతా కంప్లీట్ అయిన తర్వాత చివరిలో అసెస్మెంట్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేసి కోర్సుకు సంబంధించినటువంటి అసెస్మెంట్ని కంప్లీట్ చేయాలి. ఈ విధంగా ప్రైమరీ స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్ 3, 4, 5 తరగతులకు సంబంధించినటువంటి TOEFL primary కోర్సులోను, హై స్కూల్లో 6th నుంచి 9th వరకు డీల్ చేస్తున్నటువంటి టీచర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చేసరికి TOEFL junior కోర్సుని దీక్ష యాప్లో ఈ విధంగా కంప్లీట్ చేయొచ్చు.